నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన బొమ్మ ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. అనుకున్నట్టే అందరూ కారులో వైజాగ్ వెళ్లారు. సుభద్ర, సుబ్బయ్య కలిసి జంతికలు, పులిహోర, పెరుగన్నం చేశారు. హోటల్లో తింటే మన ప్రేరణకు పడకపోతే కష్టం, ఇంటి భోజనం అయితే సుఖం అంటూ పూరీ కూర కూడా చేస్తానంటే గిరి మందలించాడు. అలాగని ఆ అమ్మాయికి ఆరిపోయినవి పెడతావా, మంచి హోటల్కి వెళ్దాంలే, లంచ్కి తీసుకోండి చాలు అన్నాడు. దారిలో అరటిపళ్ళు కొన్నాడు హరినారాయణ. సుబ్బయ్య, హరినారాయణ వెనకాల సీట్లలో కూర్చున్నారు. గిరి తన మారుతి కారు ఫ్రెండ్కిచ్చి అతని ఇన్నోవా తీసుకున్నాడు. గిరి డ్రైవ్ చేస్తూ ఉంటే సుభద్ర ఆయన పక్కన కూర్చుంది. మధ్యలో కంఫర్టబుల్గా కూర్చో, నీ ల్యాప్టాప్ నువ్వు అంటూ ప్రేరణకి 2 సీట్లు ఇచ్చారు. ప్రేరణ దారి పొడుగునా తాతగారు చూపిస్తున్న విశేషాలు చూస్తూ ఏవో కబుర్లు చెప్తూ మధ్యలో నిద్రపోయింది. సూర్యాపేట దాటాక చక్కటి ప్రకృతి మధ్య కారాపాడు గిరి. భోజనాలు చేశారు. కాసేపు రిలాక్స్ అయ్యి తిరిగి బయలుదేరారు. మధ్య మధ్య వాళ్ళంతా కాఫీలు తాగుతూ ఉంటే తను మాత్రం ఒకచోట తాగింది Prerana. Oh my god, full of sugar అంటూ పారబోసింది. అరటిపళ్ళు, జంతికలు, రవ్వలడ్లు, చిరుదిళ్ళు కొంచెం కొంచెం తింటూ ప్రయాణం సాగించారు. వైజాగ్ చేరేసరికి దాదాపు 7 అయింది. దస్పల్లాలో అకామిడేషన్ తీసుకున్నాడు గిరి. అందరూ ఫ్రెష్ అయ్యాక కింద రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి వచ్చి పడుకుంటూ చెప్పాడు, తెల్లారి అరకు వెళ్దాం, త్వరగా లేవండి అందరూ అని. తమరు లేవండి ముందు అంది సుభద్ర వెక్కిరిస్తూ. పడుకున్నారంటే ఓ పట్టాన లేవరే మీ తాతయ్య అంది ప్రేరణతో. చూద్దాంగా ముందు ఎవరు లేచి తయారవుతారో అన్నాడు గిరి. గిరి, హరినారాయణ ఒక రూంలో, సుభద్ర, ప్రేరణ ఒక రూంలో పడుకున్నారు. సుబ్బయ్య దగ్గరలోనే ఉన్న మరో హోటల్కి వెళ్ళాడు. కారులో లాంగ్ జర్నీ చేయటం కొత్త కాకున్నా ఆ రోడ్ల మీద ఆ కారులో ప్రయాణం కొంచెం హెక్టిక్గా అనిపించి ఒళ్ళు విరుచుకుంది ప్రేరణ. ఏం తల్లి, ఒళ్ళు నొప్పులుగా ఉందా? ఆప్యాయంగా అడిగింది సుభద్ర. లేదు బామ్మ, కొంచెం హెడేక్ అంది వేళ్లతో నొసలు నొక్కుకుంటూ. అయ్యో నా తల్లే, తలనొప్పా అంటూ గబాలన లేచి రెండు వేళ్లతో మృదువుగా నొక్కుతూ, దిష్టి తగిలిందో ఏమో ఊరూరా తిరుగుతున్నావు అంటూ కంగారు పడిపోయింది. ఆవిడ కంగారు చూసి నవ్వింది ప్రేరణ. ఉండు, తాతయ్యకి చెప్పి ఏదైనా బాంబు తెప్పిస్తాను అంటూ లేచి వెళ్ళబోతున్న సుభద్రని ఆపుతూ, పడుకుంటే తగ్గిపోతుంది బామ్మ, టెన్షన్ పడకు అంది. అసలే అలవాటు లేని ప్రయాణం, నీకేదన్నా అయితే ఎలా తల్లి అంది బేలగా సుభద్ర. నాకేం కాదు కానీ బామ్మ, ఆ కాగితాలన్నీ ఎక్కడ పెట్టావు? రహస్యంగా అడిగింది ప్రేరణ.
మొహం మ్లానమవ్వగా, ఆ బొమ్మలోనే పెట్టేశాను తల్లి, ఎప్పుడో వీలు చూసుకుని చింపి పడేయ్, పొరపాటున తాతయ్య కంటపడితే ఆయన మనకు దక్కరు, మొన్నే చెప్పాలనుకుని మర్చిపోయాను అంది సుభద్ర. అలాగే చింపేస్తాను అంది ప్రేరణ కళ్ళు మూసుకుంటూ. ఆ అమ్మాయి నిద్రపోయిందాకా వేళ్లతో అలా సున్నితంగా మర్దన చేస్తూనే ఉండిపోయింది సుభద్ర. మర్నాడు అనుకున్న టైంకి అందరూ అరకు బయలుదేరారు. పచ్చటి ప్రకృతి సోయగాలు చూస్తూ అరకు అందాలకు పులకించిపోయిందామె. రెండు పక్కల చెట్లు, మైదానాలు, మధ్యలో సన్నని రోడ్డు, వంపులు తిరుగుతూ కారులో ఆ ప్రయాణం చాలా అద్భుతంగా అనిపించింది. కారులో కన్నా ట్రైన్లో వెళ్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, కానీ తాతగారు రాలేరని కారులో వెళ్తున్నాం అన్నాడు గిరి మధ్యలో. ఓ ఐసీ అంది కళ్ళు తిప్పకుండా ప్రకృతినే పరవశంగా చూస్తూ ప్రేరణ. అరకు చేరాక ఆ అమ్మాయి గెంతులు, అక్కడి ట్రైబల్ స్త్రీలతో కలిసి డ్యాన్సులు, అరకు మ్యూజియంలో మానవ జీవన పరిణామ క్రమం తెలియజేస్తున్న విగ్రహాలు, వుడ్ హౌసెస్, ఒకటేమిటి అన్నిటికీ పులకరిస్తూ పరవశిస్తూ వావ్ ఓ my God అంటూ ఆశ్చర్యపోతూ అందరి దృష్టిని ఆకర్షించింది ప్రేరణ. మ్యూజియంలో ఒక్కొక్కటే చూపిస్తూ చెప్పసాగింది సుభద్ర. ఒకప్పుడు అలాంటి ఇళ్ళు ఉండేవన్నమాట. మట్టి గోడలు, పైన రెల్లుగడ్డి, కిందంతా పేడ కళ్ళాపు జల్లి అలికేవారు. అదిగో ఆ స్త్రీ చేతిలో ఉందే అది చాట. బియ్యంలో రాళ్ళు పొట్టు ఉంటే దాంతో చెరిగితే పోతాయి, దాన్ని తిరగలి అంటారు. అప్పటి కాలానికి అది గ్రైండర్. చూసావా, వాళ్ళు బుట్టలు అల్లి ఆ బుట్టలు అమ్ముకుని బ్రతికేవాళ్ళు. వాళ్ళు కుమ్మరులు, కుండలు చేస్తారు. ఇలా ఒకటొకటో చెప్తూ ఉంటే అడిగింది ప్రేరణ, కళ్ళాపి అంటే ఏంటి? సుభద్ర వివరంగా చెప్పగానే చూపుడు వేలు బొటన వేలుతో ముక్కు రాసుకుని, చీ అది టచ్ చేస్తారా అంది. సుభద్ర ఆవు వైశిష్ట్యం, గోమూత్రం ఎందుకు వాడతారు, పేడతో ఎందుకు కళ్ళాపి చల్లుతారు, గోమూత్రంలో ఉన్న ఔషధ గుణాలు, ఆవును పవిత్రంగా దేవతలా భావించి ఎందుకు పూజ చేస్తారు వగైరా విషయాలన్నీ వివరంగా చెప్పింది. ఆ రాత్రి పడుకునే ముందు తండ్రికి మెసేజ్ పెడుతూ ఉంటే సుభద్ర అడిగింది, మీ అమ్మ పోయి నెలవుతోంది, నెలమాసికం మీ నాన్న పెడతాడా అని. అంటే ఏమిటి అడిగింది ప్రేరణ. ఏం చెప్పాలో సుభద్రకు తోచలేదు. అంటే ఈ సంవత్సరం అంతా నెలమాసికాలని పెట్టాలి, అది మీ నాన్నే పెట్టాలి, అక్కడ వీలవుతుందో లేదో అడుగుతావా అంది. నేనా? డాడీకి అలాంటి నమ్మకాలు లేవు బామ్మ, నేను అడిగినా తిడతారు అంది నిస్సహాయంగా. అవునులే అంటూ సుభద్ర నిట్టూర్చింది. మెసేజ్ టైప్ చేస్తూ అనుకుంది ప్రేరణ. డాడీ నేను మెసేజ్ పెడితే మాత్రం ఎప్పుడో తనకు తీరిక దొరికినప్పుడు రిప్లై ఇస్తున్నాడు, ఆయనంతటా ఆయనగా ఒక్క మెసేజ్ పెట్టలేదు. అక్కడికి వెళ్ళాక బిజీగా ఉంటాడు, కానీ కొంచెమన్నా కూతురు గుర్తు రావాలి కదా, ప్రతిరోజు ఫోన్ చేసి ఒక్క మాటన్నా మాట్లాడొచ్చు కదా, అమ్మ ఎలాగూ లేదు.
కనీసం తను మాట్లాడితేనన్నా నాకు తృప్తిగా సంతోషంగా ఉంటుందని డాడీకి తెలియదా? ఎంత కెనడాలో పుట్టి పెరిగినా డాడీలో కూడా ఇండియన్ బ్లడ్ ఉంది కదా, ఆ అఫెక్షన్ ఎందుకు లేదా ఆయనకి? నెట్ లేకపోవడంతో మెసేజ్ not sent అని వచ్చింది. ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఫోన్ పక్కన పెట్టుకుని పడుకుంది. వుడ్ కాటేజ్ బాగా చలిగా ఉంది. కెనడా నుంచి వచ్చాక ఇవాళ్లే కాస్త చలి అంటే ఏమిటో తెలుస్తుంది. బ్లాంకెట్ కంఠం వరకు లాక్కుని కళ్ళు మూసుకుంది. అరకు టూర్ ఎంజాయ్ చేసినట్లు నేనేది ఎంజాయ్ చేయలేదు అంది ప్రేరణ తిరుగు ప్రయాణంలో. పోనీలే తల్లి, నీకు నచ్చింది కదా అంది సుభద్ర. చాలా నచ్చింది బామ్మ. చిన్నమ్మాయి గారు, మీరు మనం హైదరాబాద్ వెళ్ళిందాకా కళ్ళు మూసుకుని నిద్రపోండి, బాగా అలసిపోయారు అన్నాడు సుబ్బయ్య. తల వెనక్కు తిప్పి అతని వైపు చిత్రంగా చూసింది. నా మీద ఇతనుకున్న శ్రద్ధ నాన్నకి లేదా అనిపించింది. అవును అమ్మాయి గారు, ఎంత దిష్టి తగిలిందో. మీకు ఇంటికి వెళ్ళగానే ఉప్పు తీసేస్తాను, ఆ తర్వాత మీరు స్నానానికి వెళ్ళండి, అంతేగాని ముందే బొరా బొరా స్నానానికి వెళ్ళకండి అన్నాడు మళ్ళీ. అవును సుబ్బయ్య, నిజమే, బిడ్డకు బాగా దిష్టి తగిలింది అంది సుభద్ర. ప్రేరణకి అసలేం అర్థం కాలేదు. దిష్టి ఏమిటి, ఎందుకు తగులుతుంది, అలా తగిలిందని వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు, తను విశ్రాంతి తీసుకోవలసిన అవసరం ఉందని వీళ్ళు ఎలా భావిస్తున్నారు, వీళ్ళందరికీ ఎందుకు తనంటే ఇంత ప్రేమ, ఎందుకు ఇంత అభిమానం? ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా, నువ్వు వెళ్ళిపోతూ వీళ్ళందరినీ ఇచ్చి వెళ్ళావా అనుకుంది. నాన్నకి తనంటే ప్రేమ లేదా? ఫోన్ ఎందుకు చేయరు, ఎందుకు మెసేజ్లు పెట్టడు, ఎందుకు వీళ్ళలా ఉండడు? నేను మాత్రం ఉన్నానా ఇంతకాలం? ఇక్కడికి వచ్చాకేగా నేను కొంచెం వీళ్ళలా మారుతున్నాను అనుకుంది మళ్ళీ. ఆలోచిస్తూ ఉండగానే అలా నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చేసరికి హైదరాబాద్ చేరారు. ఆ రాత్రి నిజంగానే బాగా అలసిపోయినట్లు అనిపించింది. కాళ్ళు నొప్పిగా అనిపించాయి. సుబ్బయ్య గబగబా లోపలికి వెళ్ళి ఉప్పు తీసుకొచ్చి ప్రేరణ చుట్టూ 3 సార్లు తిప్పి, ఇంక మీరు స్నానానికి వెళ్ళండి అన్నాడు. ప్రేరణ స్నానం చేసొచ్చి పడుకుంటే వేడి పాలు తీసుకొచ్చి ఇచ్చి, పాలు తాగి పడుకోండి అన్నాడు. కాళ్ళు నొప్పిగా ఉన్నాయి పడుకుంటా అని పాలు తాగి గ్లాస్ అతనికి ఇచ్చేసింది. ఆ మాట బయట సుభద్రకు చెప్పినట్టున్నాడు. సుభద్ర గబగబా వచ్చి పడుకున్న ప్రేరణ కాళ్ల దగ్గర కూర్చుని, నా తల్లి నీకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయమ్మా అంటూ వత్తసాగింది. వద్దు అంటే తన దుఃఖం ఎక్కడ బయటపడుతుందో అని అలాగే కళ్ళు మూసుకుని కన్నీరు రెండు పక్కల నుంచి జారిపోతూ ఉంటే మౌనంగా ఉండిపోయింది ప్రేరణ. మర్నాడు సుభద్ర దంపతులు వెళ్ళిపోయారు. మళ్ళీ తాత మనవరాలు సుబ్బయ్య మిగిలారు. ప్రేరణ 2 రోజులు తను కూడా తండ్రికి మెసేజ్ పెట్టకూడదనుకుంది. చూద్దాం, అసలు ఆయన తనంతట తాను ఫోన్ అన్నా చేయాలి, మెసేజ్ అయినా పెట్టాలి, వాట్సాప్ కాల్ చేయొచ్చు కదా అనుకుంటూ పంతంగా ఉండిపోయింది.
తన అరకు ప్రయాణం అనుభవాలు, వరంగల్ అనుభవాలు అన్నీ క్రోడీకరించుకుంటూ నోట్స్ రాసుకుంటూ కూర్చుంది. ఒకరోజు గడిచింది. గౌతమ్ దగ్గర నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు. ప్రేరణకు ఏడుపు వచ్చింది. డాడీకి నేను అక్కర్లేదా అనుకుంది బాధగా. మర్నాడు ఆమె వల్ల కాలేదు. ఉదయం నిద్ర లేచి లేవగానే వాట్సాప్ ఓపెన్ చేసి తండ్రికి మెసేజ్ పెట్టబోతూ ఒక్కసారి షాక్ కొట్టినట్లు ఆగింది. గౌతమ్ అతని భుజం మీద తలపెట్టి నవ్వుతున్న స్త్రీ. ఆయన ప్రొఫైల్ ఫోటోగా ఉంది. ఆమె ఇండియన్ కాదు. ఎవరు ఈవిడ? ప్రేరణ నొసలు చిట్లించింది. తనెప్పుడు చూడలేదు ఈమెను. ఇంత క్లోజ్గా ఉన్నారు, ఫ్రెండ్సా? డాడీ సాధారణంగా ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ ఇలా ఉండరే. ఆలోచిస్తూ మెసేజ్ పెట్టింది. Hi daddy, how are you? Profile పిక్లో మీ పక్కన క్లోజ్గా ఉన్నవాడెవరు? బ్రష్ చేసుకొచ్చి రిప్లై వచ్చిందేమో చూసింది. No reply. Boost తాగి మళ్ళీ చూసింది. No reply. స్నానం, బ్రేక్ఫాస్ట్. ఈలోగా 9 అయింది. అంటే అక్కడ అర్ధరాత్రి. డాడీ నిద్రలో ఉంటారు, ఈ పూటకక మెసేజ్ ఆశించడం వేస్ట్ అనుకుంది. సాయంత్రం దాకా ఆ అమ్మాయికి తోచలేదు. అస్థిమితంగా గడిపింది. ఆమె ఎవరు, ఆమె ఎవరు అనే ప్రశ్న ఆ అమ్మాయి మెదడును తొలిచేసాగింది. సాయంత్రం 7 అవుతూ ఉండగా వాట్సాప్ కాల్ మోగటంతో పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి డాడీ అంది ఉత్సాహంగా. బేబీ, how are you అడిగాడు. I'm good daddy. Daddy, రాత్రి నేను మెసేజ్ చేశాను అంది. అవును చూశాను, ఇంకెప్పుడు ఆ టైంకి మెసేజ్లు కాల్స్ చెయ్యకు అన్నాడు. ఏం, ఎందుకు? గొంతు తడారిపోతూ ఉంటే అడిగింది. ఒక్క క్షణం అవతల మౌనంగా ఉన్నట్లు శబ్దం వినిపించలేదు. తర్వాత గౌతమ్ స్వరం కొంచెం దృఢంగా వినిపించింది. I am living with Linda, my old friend. మేమిద్దరం అన్ఎక్స్పెక్టెడ్గా మళ్ళీ కలిసాం. తను ఇప్పుడు single. I'm also single. We decided to live together. She is now with me అన్నాడు. ప్రేరణ చేతిలో ఫోన్ వణికింది. కళ్ళల్లో నుంచి నీళ్లు ప్రవాహంలా స్రవించసాగాయి. ఆమె నుంచి సమాధానం రాకపోవటంతో గౌతమ్ గట్టిగా పిలిచాడు. Prerana, are you there? ఎంత ప్రయత్నించినా ఆపుకోలేని వెక్కిళ్ళు వినిపించాయి అతనికి. What happened Prerana, why are you crying? నేను హ్యాపీగా ఉంటే నీకు ఇష్టం లేదా అన్నాడు. ప్రేరణ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా ఏడవసాగింది. అమ్మ పోయిన దుఃఖం ఇంకా గుండెల్లో అలాగే ఉంది. అప్పుడే డాడీ. అందుకే చెప్పాను ప్రేరణ, ఇండియా వెళ్ళొద్దని. ఆ విలేజెస్ తిరిగి తిరిగి నీకు కూడా విలేజ్ బుద్ధులు వచ్చినట్లున్నాయి. ఇక్కడ ఇలాంటివి కామన్ అని నీకు తెలియదా? Already you are grown up. Linda can not be a step mother to you. If you want to be separate with us, నీకు ఫ్లాట్ తీసుకుంటాను, వచ్చేయ్. ఎంతవరకు వచ్చింది నీ స్టడీ? అప్పటికి ప్రేరణ సమాధానం చెప్పలేదు. గౌతమ్ స్వరంలో అసహనం, ఆవేశం. నీకే విధంగా ఈ ప్రాజెక్ట్ ఉపయోగమో నాకు అర్థం కావటం లేదు.
నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు అనిపిస్తోంది. నీకు టైం వాల్యూ తెలుసా? లైఫ్లో every minute is important Gautam చెప్తున్నాడు. ప్రేరణ నిశ్శబ్దంగా వింటోంది. హాయిగా మెడిసిన్ చదవమంటే వినలేదు. పోనీ ఇంకేదన్నా మంచి కోర్స్ చేయకుండా ఆ మీనింగ్లెస్ ప్రాజెక్ట్ ఏంటి? నాకేం నచ్చటం లేదు ప్రేరణ. నేను టికెట్స్ పంపిస్తాను, come back. Daddy, I'm sorry. What? గట్టిగా అరిచాడు. ఎస్ డాడ్, నేను రాను. Nonsense, are you mad? లైఫ్లో మనం ఏదైనా చేస్తే దానికి ఒక అర్థం ఉండాలి. నువ్వు చేస్తున్న ప్రాజెక్టుకు అర్థం ఏంటో నీకు తెలుస్తోందా? నాకు తెలిసింది డాడీ. ఎస్, నేను చేస్తున్న ప్రాజెక్టుకి అర్థం ఏంటో ఇప్పుడే నాకు తెలిసింది. ఇప్పుడే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను డాడీ అంది దృఢంగా. ఏంటది? కోపంగా అడిగాడు Gautam. I am going to settle in India. Prerana! Mobile రెండుగా చీలిందేమో అనిపించింది అతని అరుపుకి. బెదరకుండా అంది Prerana. Yes daddy, I have decided to stay back. Prerana, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ mother land Canada, you are Canadian, you are citizen of. అతని మాటలు పూర్తి కాకుండానే అంది Prerana. No daddy, my mother land India. Yes, my mother's land is India. నేను ఇక్కడే ఉంటాను. Bye daddy. Phone switch off చేసి ల్యాప్టాప్ తీసుకుని తను రాసుకున్న నోట్స్కి why India is so great అని టైటిల్ టైప్ చేసింది ప్రేరణ. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.